నమస్తే హైదరాబాద్ ఈస్ట్, నేను మీ Sravan ITBT. వీడియో వచ్చేసి ఏంటంటే ఏం లేదు బాస్, ఈరోజు ఎండ నెక్స్ట్ లెవెల్ కొడుతుంది కదా, అట్లా అని చెప్పేసి మా మమ్మీ వడియాలు పెడదామని చెప్పేసి అనుకుంది. సో దానికైతే మేము హెల్ప్ చేయబోతున్నాం అనమాట. వడియాల పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను దాన్ని చూపిస్తా. ఒక రైట్ మరి ఒత్తడానికి ఎనర్జీ కోసం అని చెప్పేసి దోశలు అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. తింటే ఇంకా అదిరిపోతుంది అన్నమాట. ఓకేనా, తిని చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చిన్న బయట తీసుకుంటున్నాను. చూడ చూడండి, చట్నీలో ముంచాను ముంచాను, బాబా బాబా చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది అన్నమాట, చాలా బాగుంది. సరే మరి తింటాను. ఇదే అన్నమాట మన పిండి. ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా. పిండి అయితే రెడీ ఉంది, మనమే స్టార్ట్ చేయాలి ఇక మొత్తడం. రైట్ మరి పైకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే పిండి అయితే పైకి తీసుకెళ్తున్నాం అనమాట. ఎందుకంటే పైన పెట్టేది, ఎందుకంటే ఎండ సాలిడ్ కొడుతుంది కదా. సో అదే అనమాట ముచ్చట. ఇవన్నీ అడ్డొస్తున్నాయి మనకైతే. ఈ అమ్మాయి ఏందో ఏమో, ఛే అసలు అర్థమే కావట్లేదు. ఎండ మాత్రం మామూలుగా అంటే మామూలు కొడతలేదు. ఆ పిండి వేడి ఉంది, నేను అట్లనే పట్టుకొని వస్తున్నా. మా తమ్ముడేమో వీడియో ఆగమా అని తీసిండు, ఆయనకేమో ఏం కనబడతలే అంట, బ్రైట్నెస్ తక్కువ ఉంది, అంత ఆగమాగం ఉందన్నమాట వీడియో. మొత్తానికి అయితే బైక్ అయితే వచ్చేసినాం. నేనైతే ఇప్పుడు కింద పెడుతున్నా. వామ్మో వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. బాబు బండలు అయితే కాలిపోతున్నాయి అనమాట. అబ్బా నేనైతే వడియాలు పెట్టడానికి ట్రై చేసినా కానీ మనకైతే వర్కౌట్ కావట్లేదు. సో ఇప్పుడైతే మా మమ్మీ పెడుతుంది అనమాట. మా మమ్మీ పెడితే మంచిగా వస్తుంది, నేను పెడితేనేమో ఆగం ఆగం అడ్డం అడ్డం వస్తుంది అనమాట. అది ముచ్చట. నేను ఒకటి అనుకుంటే ఒకటి అయింది. ఏ అమ్మ వడియాలు పెట్టడానికి అని చెప్పేసి దోశ దోశ అని అది ఇది అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేసిన అంత తుస్సు అయిపోయింది అనమాట. ఇక్కడ ఫైనల్లీ వచ్చేసరికి మా మమ్మీ పెట్టాల్సి వచ్చింది. చూసిరా మా తమ్ముడు కూడా ఎట్లా చూస్తుండో, అరే నేను కూడా పెడితే మమ్మీ అని చెప్పేసి అంటే ఇయ్యడానికి. ఫైనల్లీ అయితే వడియాలు పెట్టడం అయితే అయిపోయింది అనమాట. చూడండి చూపిస్తున్నా, ఎందుకంటే ఇంతసేపు వీడియో తీయలేదు, ఎందుకంటే వర్క్ అయితే మనకు ఫినిష్ కావాలి కదా. సో అట్లా అని చెప్పేసి వీడియో తీయలేదు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫైనల్లీ వడియాలు అయితే పెట్టేసినాం అనమాట. చూడండి మొత్తానికైతే కట్టెలు పెట్టి అవి పెట్టి మొత్తానికైతే కథం పట్టించినాం. అట్లా ఉంటుంది మనతో మరి, అది అనమాట ముచ్చట. ఫైనల్లీ అయితే మనం అనుకుంది అయితే సాధించినాం. దీంట్లో మన ప్రమేయం ఏం లేదు, బొక్క మనం చేసింది ఏం లేదు, మొత్తం మా మమ్మీ చేసింది అనమాట. Credit goes to my mom అనమాట. అది ముచ్చట. నేనేనో ఈతల పుంజు లెక్క వీడియో తీసిన.